పిల్లల్లో సైంటిఫిక్ టెంపర్ కలిగించేందుకు Jana Vignana Vedika ఆధ్వర్యంలో ప్రతి ఏడాది ఎంతో ప్రతిష్టాత్మకంగా జేవీవీ సైన్స్ సంబరాలు నిర్వహిస్తున్నామని Jana Vignana Vedika జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ విజయ్ కుమార్, జేవీవీ జిల్లా ఆరోగ్య sub committee convener doctor K Srinu నాయకులు తెలిపారు. నెల్లూరులోని జేవీవీ కళ్యాణ మండపంలో సైన్స్ సంబరాలు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 350 మంది విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారు. జేవీవీ వేదిక సీనియర్ కార్యకర్త మెజిషియన్ మైసూరు కృష్ణారావు సైన్స్ గురించి పిల్లలకు వివరించారు. ఈ సందర్భంగా జేవీవీ నిర్వాహకులు విద్యార్థులకి చెకుముకి పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని తమ ప్రతిభను చాటారు. అనంతరం విజయ్ కుమార్, డాక్టర్ శ్రీను నాయకులు మీడియాతో మాట్లాడారు. సమాజంలో ఉన్నటువంటి అనేక రకాల శాస్త్రీయ అంశాల మీద Jana Vignana Vedika నిరంతరం పనిచేస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో నగర గౌరవ అధ్యక్షులు డాక్టర్ ఎస్కే రఫీ, నగర ప్రధాన కార్యదర్శి సిహెచ్ కృష్ణ, నగర అధ్యక్షులు వి మోహన్ రెడ్డి, జేవీవీ సీనియర్ నాయకులు, ప్రజా నాట్య మండలి సీనియర్ కళాకారుడు పి విజయ్ కుమార్ పాల్గొన్నారు.
Jana Vignana Vedika Nellore జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈ చెకుముకి సంబరాలు పాఠశాల స్థాయిలో పోయిన నెల 18వ తారీఖు జరగడం జరిగింది. దగ్గర దగ్గర 120 పాఠశాలలు ఈ చెకుముకి సంబరాల్లో పాల్గొన్నాయి. దాదాపు 450 మంది విద్యార్థులు మండల స్థాయి చెకుముకి సంబరాలకి ఈరోజు హాజరైనారు. Jana Vignana Vedika దాదాపు 30 సంవత్సరాల నుంచి సమాజంలో జరుగుతున్నటువంటి అనేక రకాలైనటువంటి మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు, బాబాల దొంగ విషయాల గురించి బట్టబయలు చేస్తూ సమాజంలో ఉన్నటువంటి అనేక రకమైనటువంటి మన శాస్త్రీయ అంశాల మీద Jana Vignana పనిచేస్తుంది. ఇందులో భాగంగా చెకుముకి సంబరాలని ఏర్పాటు చేయడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో ఒక మంచి సైంటిఫిక్ టెంపర్ని కలిగించే దానికోసం Jana Vignana Vedika ఈ చెకుముకి సంబరాలని ప్రతి సంవత్సరం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. ఈ చెకుముకి సంబరాల్లో ప్రశ్నపత్రాలు ఆలోచింపజేసేటట్లుగా విద్యార్థులకి ఉపయోగపడతాయని Jana Vignana Vedika ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం జరుపుతుందండి.
నాయక్, Jana Vignana Vedika జిల్లా హెల్త్ సబ్ కమిటీ కన్వీనర్ని. ఈ రోజున మండల లెవెల్ Jana Vignana Vedika చెకుముకి సంబరాలు జరుగుతున్నాయి. ఈ సంబరాల్లో 400 మంది విద్యార్థులు, టీచర్లు, వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. ఈ రోజున జరిగినటువంటి ఈ సృజనాత్మక పోటీల్లో ఉత్తీర్ణమైన వాళ్ళు నవంబర్ 23వ తేదీన జిల్లా స్థాయి సంబరాలు జరుగుతుంది. దీంట్లో ఉత్తీర్ణమైనటువంటి ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన విద్యార్థులు దాంట్లో పాల్గొంటారు. ఆ రకంగా నవంబర్ 23న ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులు రాష్ట్ర స్థాయి చెకుముకి సంబరాలు అనేది దాంట్లో పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి దీంట్లో ఏంటంటే పిల్లలకి వాళ్ళకున్నటువంటి ఆలోచనని, వాళ్ళకున్న దాగి ఉన్నటువంటి సృజనాత్మకతను బయట తీసడానికి చెకుముకి సంబరాలు జరుగుతుంది. దీంట్లో ఆటపాటలతో పాటు హుషారుగా ఉత్సాహంగా జరుగుతుంది తప్ప ఇదేదో పోటీగా కాదు. కాబట్టి ఈ కార్యక్రమాల్లో రాష్ట్ర వ్యాప్తంగా సంబరాల జన విజ్ఞాన వేదిక కార్యక్రమం నిర్వహిస్తుంది. ఇది పిల్లల్లో ఉన్నటువంటి దాగి ఉన్న సృజనాత్మక కోసం జరిగే సంబరాలని మేము జన విజ్ఞాన వేదిక.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.